రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీలు అమలు చేయలేక పిల్లిగంతులేస్తున్నారని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ధ్వజమెత్తారు. ముప్పై ఐదు నుంచి నలభై శాతం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయిందని, అన్నదాతలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని రేపు భాజపా నాయకులంతా దీక్ష చేస్తున్నారని తెలిపారు. రుణమాఫీ కాని రైతులందరూ రైతు దీక్షకు హాజరై విజయవంతం చేయాలని ఈటెల పిలుపునిచ్చారు. రైతు బంధు, రైతు బీమా, రైతు బోనస్ వస్తాయనే నమ్మకం లేకుండా పోయిందని బీజేఎల్పీ నేత మహేశ్వరరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని వెల్లడించారు. రైతు హామీల సాధన దీక్షను విజయవంతం చేయడానికి ప్రతి రైతు కదలి రావాలని పిలుపునిచ్చారు.
ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీల పేరిట ప్రజల ముందుకు హామీలు ఇచ్చిండు. మూడు నెలలు గడిచింది, నాలుగు నెలలు గడిచింది, పిల్లి గంతులు వేస్తుండే రేవంత్ రెడ్డి తప్ప ఎక్కడ సప్పుడు లేదు. ఈ ఒక్కటి కూడా అమలు చేయకపోతే తెలంగాణ ప్రజలు నా మీద చెడు అభిప్రాయం ఏర్పడుతుందని చెప్పి భావించి రైతు రుణమాఫీ ఒడిగట్టిండు. కొంతమంది అయితే మేడ్చల్లో ఎంపీడీఓ ఆఫీసు ముందున్న చెట్టుకు ఉరేసుకున్నాడు చిట్టాపూర్ రైతు. రైతుల పక్షాన మాకు వచ్చిన దరఖాస్తులు, మాకు వచ్చిన విజ్ఞప్తుల మేరకి, మాకు వచ్చే రోజువారీగా ఫోన్ల మేరకి భారతీయ జనతా పార్టీ పక్షాన పార్టీ సమక్షంలో రేపు పెద్ద ఎత్తున దీక్ష చేయబోతున్నారు. యావత్ తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి ఏంటంటే, రేవంత్ రెడ్డి మోసపు మాటలకు మారుపేరుగా నిలిచింది కాబట్టి మనం ఐక్యమై ఆందోళన చేస్తే తప్ప, ఈ సర్కారు మెడలు వంచితే తప్ప మనకు రుణమాఫీ కాదు. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఎంతమందికైతే రుణమాఫీ రాక ఇవాళ బెంగటిల్తున్నారో వాళ్ళందరినీ కూడా రేపు ఇందిరా పార్క్ ధర్నాలో పాల్గొనవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తప్పుడు హామీలు నెరవేర్చకుండా రైతాంగాన్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం మెడలు వంచి ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ధర్నా చౌక్ లో దీక్ష చేయబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి హామీలు ఇచ్చి అన్ని వర్గ ప్రజానీకాన్ని మోసం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా రైతన్నలను పూర్తిగా విస్మరించి మోసం చేసి ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా తప్పుడు హామీలతోటి ప్రభుత్వాన్ని గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రజా సంక్షేమాన్ని గాలి కుదిరేసి మోసపూరితమైన మాటలతోటి ఈ రాష్ట్రంలో అరాచకమైనటువంటి పాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము చేయబోటేటువంటి దీక్షలో రైతన్నలతో పాటు భారతీయ జనతా పార్టీ నాయకత్వం, సీనియర్ నాయకులందరూ కూడా పాల్గొనబోతున్నారు.